హలో మామా, హలో బంగారు తల్లి, VenkiRao ఛానల్కి స్వాగతం. VarunTej, ManushiChhillar దేశ రక్షణ కోసం పోరాటం. కథ. తెలుగు, హిందీ భాషల్లో రూపొందుతున్న OperationValentine చిత్ర ట్రైలర్ మంగళవారం విడుదలైంది. యాడ్ ఫిల్మ్ మేకర్ శక్తి ప్రతాప్ సింగ్ హడా దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో VarunTej, ManushiChhillar ప్రధాన పాత్రలు పోషించారు. ట్రైలర్ పవర్ఫుల్ విజువల్స్తో, రక్తపాత కలిగించే యుద్ధ సన్నివేశాలతో ఆకట్టుపడేలా ఉంది. ట్రైలర్ గురించి. 2 నిమిషాల 42 సెకన్ల ట్రైలర్లో వరుణ్ పోషించిన రుద్ర పాత్రకు పై అధికారి ఆదేశాలను ధిక్కరించమని చెబుతాడు. రుద్ర సంవత్సరాల తరబడి ఏంటి ఎదుర్కొన్నాడో చూపించే గుర్తులు కూడా కనిపిస్తాయి. సీనియర్ ఆయనను నియంత్రణ లేని పైలట్ అని పిలుస్తాడు. మరోవైపు రాడార్ అధికారిని అయిన సోనల్, ManushiChhillar, అతని ప్రవర్తనపై ప్రశ్నలు లేవనెత్తుతుంది. ఉగ్రదాడి ముందు ఎంతకాలం ప్రశాంతంగా ఉంటామని రుద్ర ప్రశ్నిస్తాడు. ట్రైలర్ క్లైమాక్స్లో మరోసారి ఉత్కంఠ రేకెత్తిస్తుంది. నవ్దీప్, అలీ రెజా, రుహానీ శర్మ పాత్రలు కూడా ఐఏఎఫ్ పైలట్లుగా కనిపిస్తాయి. ఫైటర్ సినిమాతో పోలికలు. పింక్విల్లాతో జరిగిన ముఖాముఖిలో సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో వచ్చిన లా ఫైటర్ సినిమా, హృతిక్ రోషన్, దీపికా పదుకొనే తో పోలికల గురించి వరుణ్ మాట్లాడాడు. ఫైటర్ చూడకుండానే మాది వేరుగా ఉంటుందని నాకు తెలుసు. బాలకోట్లో జరిగిన సంఘటనను మాత్రమే మేం స్పృశించడం లేదు. ఈ చిత్రంలో ఐఏఎఫ్ అధికారుల వ్యక్తిగత జీవితాలపైనే ఎక్కువ దృష్టి పెట్టి ఉన్నాం. పైలట్ కాక్పిట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటాడో కాకుండా ఇంటికి తిరిగి వచ్చాక ఎలా ఉంటాడో కూడా చూపించాం. మేం ఏ దేశాన్ని, ఏ వ్యక్తిని కించపరిచేలా చూపించలేదు. మా ఉద్దేశం కేవలం సైనికులపై దృష్టి పెట్టడమే అని చెప్పారు. OperationValentine చిత్రం భారతీయ వైమానిక దళం ఐఏఎఫ్ ధైర్య సాహసాల గురించి, దేశాన్ని రక్షించడానికి ఎదుర్కొనే సవాళ్లను చిత్రీకరిస్తుంది. నటీనటులు: VarunTej రుద్ర పాత్రలో, ManushiChhillar సోనల్ పాత్రలో, నవ్దీప్, అలీ రెజా, రుహానీ శర్మ. సాంకేతిక విభాగం: దర్శకుడు శక్తి ప్రతాప్ సింగ్ హడా, నిర్మాత సోనీ పిక్చర్స్ ఇంటర్నేషనల్ ప్రొడక్షన్, రచయితలు శక్తి, ఆమీర్ ఖాన్, సిద్ధార్థ్ రాజ్ కుమార్, సంగీతం హిమ్మేష్ రెహమాన్. విడుదల తేదీ 2024 మార్చి 1. ట్రైలర్ స్పందన. ట్రైలర్కు ప్రేక్షకుల నుండి మంచి స్పందన లభించింది. VarunTej యాక్షన్ సన్నివేశాలు, ManushiChhillar యొక్క పాత్ర, చిత్రం యొక్క దృశ్య ప్రభావాలను ప్రశంసించారు. విశేషాలు. ఈ చిత్రం వరుణ్ తేజ్కు హిందీలో, మానుషి చిల్లర్కు తెలుగులో డెబ్యూ చిత్రం. 2023 డిసెంబర్ 18న టీజర్ విడుదలైంది. చిత్రం థియేటర్లలో తెలుగు, హిందీ భాషల్లో విడుదల కానుంది. ఆసక్తికరమైన అంశాలు. ఐఏఎఫ్ యొక్క నిజమైన సంఘటనల ఆధారంగా ఈ చిత్రం రూపొందింది. చిత్రంలో యాక్షన్ సన్నివేశాలతో పాటు భావోద్వేగ సన్నివేశాలు కూడా ఉన్నాయని ట్రైలర్ ద్వారా తెలుస్తుంది. ఈ చిత్రం 2024 సంవత్సరంలో విడుదల కానున్న అత్యంత ఆసక్తికరమైన చిత్రాలలో ఒకటి. ముగింపు. OperationValentine చిత్రం ఐఏఎఫ్ యొక్క ధైర్య సాహసాలను చిత్రీకరించడంతో పాటు యాక్షన్, భావోద్వేగాలతో ప్రేక్షకులను అలరించే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.